బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. నహమదుహు సల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. సోస్త్రానంతరము దయామయుడు కరుణామయుడు అల్లాహ్ యొక్క దయతో అల్లాహుతాలా రెండే రెండు మార్గాలు ఉన్నాయన్నమాట మన కోసం. ప్రతి మానవుని కోసం రెండే రెండు మార్గాలు. ఒకటి స్వర్గ మార్గం, రెండవది వచ్చేసి నరక మార్గం. హదీస్లో వస్తుంది ఫజాయిల్ సదఖాత్లో అస్లం రహమతుల్లాహి గారు ఆయన ద్వారా ఈ యొక్క విషయం తెలియజేయబడింది. ప్రతి మానవుని కోసం రెండే రెండు మార్గాలు ఉన్నవి, అవి శాశ్వతమైనటువంటివి. ఒకటి స్వర్గ మార్గం, రెండవది నరక మార్గం. నరకం నుంచి తప్పించుకోవాలా, స్వర్గంలో ప్రవేశించాలా? అసలు స్వర్గం అంటే ఏంది? స్వర్గం ప్రతి మోమిన్ కోసం అల్లాహు తాలా తప్పనిసరి చేస్తున్నాడు అనమాట, ప్రతి విశ్వాసవంతుని కోసం. ఉలమాల ద్వారా ఈ విధంగా వినడం జరిగింది. ఒక అదనా విశ్వాసికి అల్లాహుతాలా ఇటువంటి స్వర్గాన్ని అల్లాహుతాలా ఏర్పాటు చేస్తాడు. స్వర్గంలో పోయిన తర్వాత ఒక అదనా విశ్వాసిని అల్లాహుతాలా దగ్గరికి పిలిచి మరియు ఒక ఫరిష్టాన్ని ఏర్పాటు చేస్తాడనమాట. ఓ ఇతని యొక్క స్వర్గాన్ని చూపించు. అప్పుడు ఆ యొక్క ఫరిష్టా, ఆ యొక్క దేవదూత ఆ యొక్క అదనా విశ్వాసిని తీసుకొని తన యొక్క స్వర్గం వైపు తీసుకొని పోతాడనమాట. అక్కడ పోయిన తర్వాత నువ్వు ప్రవేశించవలసినటువంటి స్వర్గం ఇదే అంటాడనమాట. అప్పుడు ఆ వ్యక్తి చూస్తాడు, అతని యొక్క కనుసూపు మేర ఎంతవరకు ఉందో ఆ యొక్క కనుసూపు మేర ఒక ముత్యం వలె కనుసూపు మేర ఉంటుందన్నమాట ఒక భవంతి.
అప్పుడు అతను అనుకుంటాడు, ఆ యొక్క స్వర్గనివాసి, ఈ యొక్క ఇంత పెద్ద భవనాన్ని అల్లా నాకు ప్రసాదించినాడు, కానీ ఈ యొక్క భవనానికి ఎక్కడే కానీ ద్వారాలు లేవు, ఎట్లా ప్రవేశించాలా? అప్పుడు పక్కనున్నటువంటి యొక్క ఫరిష్టా దేవదూత చెప్తాడు, అయ్యా, అల్లాహ్ యొక్క పేరు చెప్పి ఎక్కడైతే నువ్వు చేయి పెడతావో అక్కడ స్వర్గం యొక్క ద్వారాలు తెరుచుకుంటాయన్నారు. అప్పుడు అల్లాహ్ యొక్క పేరు చెప్పి బిస్మిల్లా రహమాన్ రహీం అని చెప్పి ఆ స్వర్గం యొక్క భవంతి మీద ఆ స్వర్గ నివాసి చేయి పెడతాడనమాట. ఎప్పుడైతే చేయి పెడతాడో ఆ యొక్క స్వర్గము యొక్క భవంతి యొక్క ద్వారాలు తెరుచుకుంటాయన్నమాట. ఆ యొక్క భవంతికి ఉలమాలు ఈ విధంగా తెలుపుతున్నారు, 70,000 గదులు ఉంటాయన్నమాట. ఒక్కొక్క గదికి 70,000 కిటికీలు, ఒక్కొక్క గది దగ్గర 70,000 మంది ఫరిష్టాలు ఏర్పాటు చేయబడతారన్నమాట. ఈ యొక్క దృశ్యాన్ని చూస్తాడు ఆ యొక్క స్వర్గనివాసి. అప్పుడు ముందు పోతా ఉంటాడు. ఒక అంటే బంగారుతో చేయబడినటువంటి వజ్ర వైడూర్యాలతో చేయబడినటువంటి ఒక మంచం ఉంటుంది. దాని మీద రేష్మి పరుపు ఉంటుంది. ఆ యొక్క పరుపు మీద ఒక హూరు అంటే స్వర్గ స్త్రీ కూర్చొని ఉంటుందన్నమాట. ఆ స్వర్గ స్త్రీని చూస్తాడు ఈ యొక్క స్వర్గనివాసి, మూర్చిపోతాడు అనమాట ఆ యొక్క అందాన్ని చూసి. కొద్దిసేపటి తర్వాత లేస్తాడు, మరియు దీర్ఘంగా చూస్తాడు ఆ స్త్రీని. చూస్తే ఆ యొక్క కళ్ళు మూతబడి ఉంటాయన్నమాట. ఆ యొక్క స్త్రీకి కళ్ళు మూతబడి ఉంటాయి. అప్పుడు ఈ యొక్క ఇతని యొక్క మనసులో ఈ విధంగా వస్తుంది, స్వర్గనివాసి యొక్క మనసులో ఈ విధంగా వస్తుంది హృదయంలో, అల్లాహ్ తఆలా ఇంత పెద్ద సౌందర్యం స్త్రీని నాకు ప్రసాదించినాడు, మరి గుడ్డిదాన్ని ప్రసాదించినాడే అని హృదయంలో అనుకుంటాడు. మరియు నడవడం మొదలు పెడతాడు. నడక యొక్క శబ్దం ఎప్పుడైతే ఆ యొక్క స్త్రీ యొక్క చెవిలో పడుతుందో ఆ స్త్రీ యొక్క కళ్ళు తెరుచుకుంటా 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 వస్తాయన్నమాట. అప్పుడు దగ్గరికి పోవడం జరుగుతుంది ఆ యొక్క స్వర్గనివాసి. అప్పుడు సలాం కలాం అవుతుంది. అయిన తర్వాత ఆ స్వర్గనివాసి అడుగుతాడు, ఇంతవరకు నువ్వు గుడ్డిదానిగా ఉన్నావు, నీకు కళ్ళు ఏ విధంగా వచ్చినాయి?
ఆ యొక్క స్త్రీ చెప్తుంది, అల్లాహ్ తఆలా ఎప్పటి నుంచి అయితే నన్ను సృష్టించినాడో అప్పటి నుంచి నేను గుడ్డిదానిగా ఉన్నాను. నీకోసం నన్ను ఏర్పాటు చేసినాడు, నిన్ను నా కోసం ఏర్పాటు చేసినాడు. కాబట్టి మొట్టమొదటి సూపు ఏమి నీ మీద, నా యొక్క నజర్ అనేది నీ మీద పడింది. అల్లాహ్ తఆలా మనందరికీ, మన ఇద్దరికి ఈ యొక్క స్వర్గంలో ఏమి ఏర్పాటు చేసినాడు అని చెప్పి ఆ యొక్క స్త్రీ చెప్పడం జరుగుతుంది. చూడండి సోదరులారా, ఒక అదనా విశ్వాసికి ఏమి ఇలాంటి హూర్లను అల్లా ఇస్తే 70 మంది హూర్లు ఇస్తా అల్లా యొక్క వాగ్దానం ఉంది. ఏ భార్యాభర్త అయితే స్వర్గ నివాసులు అవుతారో ఆ భార్యాభర్తల యొక్క విషయం ఈ విధంగా ఉంది. ఉలమాల ద్వారా ఈ విధంగా వినడం జరుగుతుంది. తన భార్యలో 70 మంది హూర్ల యొక్క శక్తిని అల్లా పెడతాడనమాట. ఇద్దరు స్వర్గ నివాసులైన భార్యాభర్తలు ఇద్దరు, కానీ ఆ భార్యామణిలో 70 మంది హూర్ల యొక్క శక్తిని పెడతాడు, 70 మంది హూర్ల యొక్క అందాన్ని పెడతాడు, 70 మంది హూర్ల యొక్క తాకతను శక్తిని పెడతాడు. అల్లా గొప్పవాడు సోదరులారా. అందుకోసమై ప్రపంచం అనేది చాలా స్వల్పమైనటువంటిది. పరలోకం ముందర ఈ ప్రపంచం, ప్రపంచం యొక్క ధన సంపద, పూర్తి ప్రపంచం యొక్క విలువ మచ్చరగా పరన్నారు, ఎందుకు పనికిరానిటువంటిది. మరణంతో ఈ యొక్క ప్రపంచానికి మనకు కట్ అయిపోతుంది. ప్రపంచం వల్ల మనం కనపరాదు. మనకు ఒకే ఒక విషయం కనిపిస్తుంది, స్వర్గం వైపు ఉన్నామా, నరకం వైపు ఉన్నామా. నరకం నుంచి తప్పించుకోవాలా, స్వర్గంలో ప్రవేశించాలంటే అల్లా ఆజ్ఞ, ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పద్ధతిలో జీవితాన్ని గడిపినామంటే అంత పెద్ద స్వర్గాన్ని అల్లా మనకు ఏర్పాటు చేస్తాడు. అందుకోసమై మన యొక్క విశ్వాసం తాజా కావాలంటే మనకు తెలిసిన విషయాలు ఇతరులకు అందజేస్తా అందజేస్తా ఉంటే ఈమాన్ గురించి చెప్తా ఉండాలా, ఈమాన్ యొక్క లాభాలను గురించి చెప్తా ఉండాలా, మరియు నమాజ్ యొక్క లాభాలను గురించి చెప్తా ఉండాలా, జకాత్ యొక్క లాభాలను గురించి చెప్తా ఉండాలా, మరియు రోజాల యొక్క లాభాలను గురించి చెప్పాలా, ఏమి హజ్ యాత్ర గురించి ఇతరులకు చెప్తా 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 ఉంటే మనకు ఆచరించే శక్తిని అల్లా మనకు ప్రసాదిస్తాడు. ఏ స్వర్గాన్ని అల్లాహు తఆలా వాగ్దానం చేస్తున్నారో ఆ స్వర్గములో ఏమి ప్రతి ముసల్మాన్, ప్రతి ఏమి ఈమాన్దారి ఆ స్వర్గంలో ప్రవేశిస్తారు. అల్లాహు తఆలా మీకు నాకు అందరికి కూడా, పూర్తి ప్రపంచ సమస్త ముసల్మాన్లకు కూడా ఏ అల్లాహు తఆలా స్వర్గ ప్రవేశం కలిగించుగాక. నరకం నుండి, నరకం యొక్క ఇప్పటి నుండి అల్లాహు తఆలా మనందరినీ కాపాడుగాక. సుబ్హానల్లాహి వబిహమ్దిహి, సుబ్హానకల్లాహుమ్మ వబిహమ్దిక, అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత, అస్తగఫిరుక వ అతూబు ఇలైక్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్, వసలామున్ అలల్ ముర్సలీన్, వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.